allu aravind ఏమైపోయారండి? allu aravind గారు అసలు కనపట్లేదు. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత పిఠాపురంలో భారీ మెజార్టీగా గెలిచారు. తర్వాత ఉప ముఖ్యమంత్రి అయ్యారు. తర్వాత కొన్ని శాఖలకు, గ్రామీణ, నీటిపారుదల, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇటువంటి శాఖలకు కూడా మంత్రి అయ్యారు. ఆయన అన్న చిరంజీవి ఇంటికి వెళ్ళారు. చిరంజీవి కాళ్ళకి నమస్కారం చేశారు. వదిన సురేఖమ్మ కాళ్ళకి నమస్కారం చేశారు. నాగబాబు గారితో కలిసి వెళ్ళారు. ఒక ఎమోషన్ వీడియో ఒకటి గొప్పగా రిలీజ్ అయింది. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి varun tej గారు వచ్చారు, ఆయన తమ్ముడు వచ్చాడు, ఇంకా ramcharan సరాసరి. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఓ రేంజ్లో అభినందిస్తూ ఉన్నారు, బొకేలు ఇస్తున్నారు, పూలదండ ఇస్తూ ఉన్నారు, ఎమోషన్ ఫీల్ అయిపోతూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు చెల్లెలు, అక్కలు, అలాగే నాగబాబు గారు భార్య అయితే టీవీలో రిజల్ట్స్ వస్తున్న సమయంలోనే ఆ మెజార్టీని చూసి కన్నీళ్ళ పర్వతం అయిపోయారు వాళ్ళ ఆనంద బాష్పాలతో. మరి ఇంత జరుగుతూ ఉంటే చిరంజీవి గారితో సినీ ప్రస్థానం చిరంజీవి గారు ప్రారంభమైన కానించి గీతా ఆర్ట్స్తో అనేక సినిమాలు తీసి కొన్ని కోట్లు గడిచినటువంటి allu aravind ఇప్పుడు ఏమైపోయారు? ఎందుకు పవన్ కళ్యాణ్ గారికి కనీస విషెస్ కూడా ఆయన చెప్పట్లేదు? అసలు ఎక్కడ ఏ వీడియోలో కానీ ఏ ఫొటోస్లో కానీ పవన్ కళ్యాణ్తో గెలిచిన తర్వాత ఆయన ఎక్కడ కనపడలేదు. ఏమైంది దీనికి? ఓ పక్కన బన్నీ వైసీపీ అభ్యర్థి గెలుపు కోసం అక్కడ నంద్యాల అక్కడికి వెళ్ళి ఆయన ప్రయత్నం చేశాడు. అతను గెలిపించడం కోసం ప్రయత్నం చేశాడు. పిఠాపురం రాలేదు. ఆ విషయాన్ని కొడుకుని ఇతను అడగలేదు, మందలించలేదు. నువ్వు చేసిన తప్పు, నిన్ను చిరంజీవి గారు కావచ్చు, నాగబాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ramcharan తేజ్తో సమానంగా నిన్ను చూశారు. ఫస్ట్ మూవీ ఏదైతే ఉందో నీది ఫస్ట్ మూవీ రాఘవేంద్రరావు గారు తీసినటువంటి సినిమా, నీకు అవకాశం కల్పించింది అసలు రామ్ చరణ్తో తీద్దాం అనుకున్న సినిమా నీకు అవకాశం కల్పించింది ఎవరు? చిరంజీవి గారు కల్పించారు. ఆ విధంగా నిన్ను సినిమాలో ఎంటర్ చేశారు. నువ్వు చాలాసార్లు ఏమని చెప్పావు? చిరంజీవి గారు డ్యాన్స్ చూసి నేను డ్యాన్స్ నేర్చుకున్నాను అన్నావు. మరి అంత చేసినోడు ఒక సారీ ఎందుకు నువ్వు చెప్పాలి, చెప్పకూడదు అని చెప్పేసి కొడుకుని ఎందుకు అరవింద్ గారు మందలించకపోతున్నాడు ఇప్పుడు దాకా? కొడుకు చేసిన తప్పుని తండ్రిగా ఎందుకు దండించట్లేదు, ఎందుకు శిక్షించలేకపోయాడు? ఒక పక్కన మెగా ఫ్యామిలీ దూరం అయిపోతూ వస్తుంది, ఆహా నష్టాల్లో పోయింది, pushpa-2 ఏమొద్దో తెలియని పరిస్థితి వచ్చేసింది, నష్టాలన్నీ మూట కట్టేసుకుంటున్నారు.
మరి ఈ నేపథ్యంలో gangothri లాంటి సినిమాలో అవకాశం ఇచ్చి సినీ హీరోగా ఒక ప్రస్థానాన్ని ప్రారంభించిన చిరంజీవి తండ్రి సమానులు. మరి ఎందుకు ఇతను బెట్టు చేస్తున్నాడు? ఆ బెట్టు చేసే ప్రక్రియలో అరవింద్ సపోర్ట్ ఎందుకు ఉంది? అరవింద్ సపోర్ట్ ఉంది కాబట్టి బన్నీ ఇంత బెట్టు చేస్తున్నాడు. అరవింద్ సపోర్ట్ ఉంది కాబట్టి అరవింద్ ఇప్పుడు దాకా పవన్ కళ్యాణ్ గారిని కలలేదు. సో దీన్ని బట్టి మనకి క్లారిటీ అర్థమైంది ఏంటంటే mega family, Allu family divide అయిపోయాయి. రెండింటి మధ్య అగాధం పెరిగిపోయింది. అసలు దీని అంతటికీ మూల కారణం మాకు తెలిసిన సమాచారం RRR. Triple ఆర్లో రామ్ చరణ్కి పాన్ ఇండియా లెవెల్లో ఎప్పుడైతే క్రేజ్ వచ్చిందో దాన్ని వీళ్ళు తట్టుకోలేకపోయారు. allu arjun మించిపోయి ఇతను హీరో అయిపోయాడు. కేవలం చిరంజీవి గారి ప్రోత్సాహంతో అతని కుటుంబంలో అతని కొడుకు రామ్ చరణ్తో పాటు sai dharm tej, varun tej, sai dharm tej తమ్ముడు వీళ్ళందరూ కూడా మెగా హీరోలు అయిపోయారు. రేపొద్దున మనం ఉండేది ఒక్కడమే. ఇందులో మా అబ్బాయి allu arjun ఒక్కడే హీరో, చిన్న కొడుకు ఉన్నాడు కానీ అంత పనుడు కాదు. ఇతనిది రేపొద్దున వరుస ఫ్లాప్లు 1, 2, 3 ఫ్లాప్లు వస్తే ఇతను కూడా మరుగున పడిపోతాడు. కానీ వాళ్ళు ఎక్కువ సంఖ్య బలం ఎక్కువగా ఉంది. ఒకరిది హిట్ అయినా ఒకరిది ఫ్లాప్ అయినా ఒకరిది హిట్ అయినా ఒకరి ఫ్లాప్ అయినా వాళ్ళు అలాగ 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 అలాగా జనంలో వాళ్ళు లైవ్లో ఉంటూనే ఉంటారు. మెగా ఫ్యామిలీ కింద లైవ్లో ఉంటూనే ఉంటారు. కానీ మనకు ఆ అవకాశం లేదు, మనకి సంఖ్యాబలం తక్కువ. సో ఈ నేపథ్యంలో వాళ్ళు పెరిగిపోతున్నారు, మనం తగ్గిపోతున్నాం అని చెప్పేసి మనసులో ఒక విధంగా జలసీ పెట్టుకున్నాడు అరవింద్ గారు. ఆయన చెప్పాడు ఒకసారి చిరంజీవి అభిమానులతో చెప్పాడు, మీరు చిరంజీవి సినిమాలు చూస్తూ పెరిగితే నేను చిరంజీవి సినిమాలు చేస్తూ పెరిగాను అన్నాడు. మరి ఇప్పుడు ఏమైపోయింది? ఈ జలసీ వచ్చి ఆ విశ్వాసాన్ని తీసుకుపోయిందా? ఓకే, చిరంజీవి సినిమాలు చేస్తూ పెరిగినప్పుడు చిరంజీవితో బాబామర్ది బంధుత్వం కన్నా ఒక స్నేహితుల్లా మెలిగినప్పుడు ఎందుకు ఈ ఆఘాతం, ఎందుకు ఇంత జెల్సీ పెంచుకోవటం? సో ఈ ఎపిసోడ్ ఏదైతే ఉందో, ఈ Bunny and mega family episode ఏదైతే ఉందో, ఇందులో allu aravind పాత్ర కీలకం, నో డౌట్. మొక్కుబడిగా ఒక్కసారి పిఠాపురం వచ్చి వెళ్ళిపోయి తప్పితే అతను కూడా పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఎక్కడ కృషి చేసిన దాఖలా అయితే కనపడలేదు. Thank you.